Hi friends, welcome to my channel. ప్రముఖ సంస్థ అయినటువంటి Jio నుండి మనకు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మీకు ఆఫీసర్ స్థాయి ఉద్యోగాలు, జీతం కూడా మీకు 40,000 వరకు వస్తుంది. అండ్ మీకు దీనికి ఎటువంటి ఎగ్జామ్ లేదు, ఎటువంటి ఫీజు కూడా లేదు, డైరెక్ట్ సెలెక్షన్ ఉంటుందన్నమాట. చక్కగా మీరు ఇంటి నుండే పని చేసుకునే అవకాశాన్ని కూడా కల్పిస్తున్నారు. ఎవరైనా కూడా ఏపీ, తెలంగాణ, మేల్, ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం ఏ వెబ్సైట్కి వెళ్ళాలి అంటే గూగుల్లో మీరు Jio BP అని టైప్ చేయండి. అంటే జియోకి సంబంధించిన బీపీ కంపెనీ అనమాట. కొత్తగా లాంచ్ చేశారు కదండి పెట్రోలియంకి రిలేటెడ్ది. సో అది అయితే ఇక్కడ మీకు బీపీ గ్లోబల్ అని ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. ఈ విధంగా ఓపెన్ అవుతుందండి సైట్. రైట్ సైడ్లో మీకు సెర్చ్ ఆప్షన్ ఉంది. అక్కడ మీరు సెర్చ్లో లీడ్ కస్టమర్ ఇక్కడ వచ్చింది చూడండి, లీడ్ కస్టమర్ సర్వీస్ రిప్రజెంటేటివ్, ఇది క్లిక్ చేయాలన్నమాట. ఇది క్లిక్ చేస్తే దాని డీటెయిల్స్ ఈ విధంగా వస్తాయి ఫ్రెండ్స్. క్లియర్గా చూద్దాము అసలు ఇదేంటంటే ఫస్ట్ లొకేషన్ ఇక్కడే క్లియర్గా మెన్షన్ చేస్తున్నారండి, ఇండియా రిమోట్ అని. కాబట్టి మనం ఇంటి నుండి కూడా చేసుకోవచ్చు అనమాట. Jio సంస్థ కింద పనిచేస్తున్నటువంటి బీపీ, ఇది పెట్రోలియం రిలేటెడ్ సంస్థ అండి. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట. పోస్ట్ ఏంటంటే lead customer service representative. So ఇది ఇండియా రిమోట్ అన్నారు కాబట్టి మనము రిమోట్ జాబ్ అనమాట ఇది. దీనికి ఏంటంటే title, entity, finance, job family group, business support group. ఇది మీకు ఏముంటుందంటే జాబ్ రెస్పాన్సిబిలిటీ, ఈ బీపీ అనే సంస్థకి సంబంధించి petroleum related queries and mails మీకు ఏమొస్తాయో, అదేవిధంగా ఓరల్గా లేకపోతే కాల్స్ అటెండ్ చేయడము, ఇవన్నీ కూడా కస్టమర్ సర్వీస్ అనేది మనం ప్రొవైడ్ చేయాలన్నమాట. ఆ టీమ్ మెంబర్స్కి కానీ, కస్టమర్స్కి కానీ, రీటైల్ కస్టమర్స్కి కానీ, తర్వాత మనము ప్రొఫెషనల్గా ఇంటరాక్షన్స్ కానీ ఒక పొలైట్ మేనర్లో ఇవ్వడము, వాళ్ళని సాటిస్ఫై చేయాలి మనం. ఆ మొత్తం దీనికి సంబంధించిన కంప్లీట్గా కస్టమర్ సర్వీసెస్ అన్నీ కూడా మనం చేయాల్సి ఉంటుంది. వాడికి ప్రాపర్ గైడెన్స్ ఇవ్వడం ఉంటుంది. అలాగే ఏదైనా ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు మనం హ్యాండిల్ చేయడం ఉంటుంది. అలా అన్నమాట. డేటా మనం అంత డేటా కూడా మెయింటైన్ చేయడము, వాళ్ళకి ఇచ్చిన గైడెన్స్ ఏంటి, ఎలా ఉంది, వాళ్ళు సాటిస్ఫై అయ్యారా, ఇవన్నీ కూడా ఈ విధంగా సపోర్ట్ అనేది మనం ఇవ్వాలన్నమాట ఈ జాబ్ రోల్కి. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటంటే గ్రాడ్యుయేట్ డిగ్రీ ఆర్ ఈక్వలెంట్ అంటున్నారండి. సో గ్రాడ్యుయేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే మీకు high level computer knowledge in both hardware and software, high level computer knowledge అనేది ఉండాలంట హార్డ్వేర్లో అండ్ సాఫ్ట్వేర్లో కూడా. And networking and general application support అనేది మీకు తెలిసి ఉండాలన్నమాట.
ఈ జాబ్ రిక్వైర్మెంట్స్ ఏంటంటే సుపీరియర్ కస్టమర్ సర్వీస్ స్కిల్స్, మనకి కస్టమర్ సర్వీస్ స్కిల్స్ అనేది ఉండాలండి. Excellent written or oral communication skills. So to build effective working relationships, relationships మంచిగా మెయింటైన్ చేయడానికి మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది మాత్రం ఎక్సలెంట్గా ఉండాలని చెప్తున్నారు. Demonstrated ability in establishing customer service organizations, team oriented approach, టీమ్ని మనం అప్రోచ్ అయ్యే విధానం కానీ, డిమాన్స్ట్రేట్ చేయడం కానీ, కస్టమర్ సర్వీస్ ఆర్గనైజేషన్స్తో మనం మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసే ఇది ఉండాలి. Strong problem solving skills, problem solving skills అనేవి ఉండాలి. Make recommendations on existing knowledge based documents and identify knowledge gaps. So మీకు ఎగ్జిస్టింగ్ నాలెడ్జ్ బేస్డ్ డాక్యుమెంట్స్, మనము నాలెడ్జ్ అనేది క్లియర్గా ఉండాలండి. ఇది రికమెండ్ చేయడానికి, లేదంటే మనము డాక్యుమెంటేషన్ గురించి ప్రాపర్ మీకు నాలెడ్జ్ అయితే ఉండాలన్నమాట. Build and maintain strong relationship with both the customer and internal business partners through the provision of timely, accurate and high quality service. ఇప్పుడు మనం ఇచ్చే రిలేషన్ ఎలా ఉండాలంటే ఆ కస్టమర్ సాటిస్ఫై అయ్యి ఆ బిజినెస్ పార్ట్నర్స్ ఎవరైతే ఉంటారో timely and accurate high quality service అనేది మనం ప్రొవైడ్ చేయాలి. మనము ప్రొడక్టివిటీని ఇంక్రీజ్ చేయాలన్నమాట మనం ఇచ్చే సొల్యూషన్స్ వల్ల. సో అది మన చేతిలో ఉంటుంది. Perform user acceptance testing in technology and systems to help ensure effective enhancement execution. User acceptance testing in technology and system to help ensure effective enhancement execution. మనము ఇచ్చే దాన్ని బట్టి ఎఫెక్టివ్గా ఉండాలన్నమాట. అది మనం ఏదైతే ఉందో ఆ ప్రాసెస్ అనేది ఎగ్జిక్యూట్ చేయడానికి. సో ఈ విధంగా ఉన్నాయండి రిక్వైర్మెంట్స్, అవన్నీ కూడా మనకు ఉండాలి. తర్వాత మీకు స్కిల్స్ మనం చెప్పాము, ఓన్లీ కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా ఉండాలి. మీకు ఎటువంటి టెక్నికల్ నాలెడ్జ్ లేకపోయినా పర్వాలేదు. కాబట్టి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్, డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. రిమోట్ జాబ్ ఇది ఎలా అప్లై చేయాలంటే ఇక్కడ అప్లై అని ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే సైన్ ఇన్ అనే ఆప్షన్ ఉంది కదా. మనకి ఇక్కడ ఏంటంటే మనం సైన్ ఇన్ చేయడానికి అకౌంట్ లేదు కాబట్టి ఇక్కడ క్రియేట్ అన్ అకౌంట్ అని ఉంది, అది క్లిక్ చేయాలి. అది క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుంది. Email address, password, verify new password ఇవన్నీ వస్తాయి. అగ్రి అని కొట్టి మీరు క్రియేట్ అకౌంట్ అనేది క్లిక్ చేయాలన్నమాట. అప్పుడు మీకు అకౌంట్ క్రియేట్ అవుతుంది. దాంతో మీరు లాగిన్ అయ్యి మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్ అప్లికేషన్ ప్రాసెస్. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఇమీడియట్గా అప్లై చేసుకోండి friends. Number of applications fill అయిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ తీసుకోరు. కాబట్టి మీకు ఎంత వీలైనంత త్వరగా అప్లై చేసుకోండి.